మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఇంగ్లీష్ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ద్వాదశ రాశుల్లో భాగంగా ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉందో ఈ వీడియోలో మనం తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి రాశికి చెప్పినట్టుగానే ఈ రాశికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు మనం చెప్తాం చెప్పుకోబోతాం. ఈ రాశి ద్విస్వభావ రాశి, అంటే ఎలా కావాలంటే అలా నిర్ణయం తీసుకుంటారు, పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటారు, పట్టుదలగా ఉండరు. మొండి తనం ప్రదర్శించి నేను ఇలా అయితేనే ఉంటాను, అలా అయితేనే నేను చేయగలుగుతాను అనేటువంటి విధానం మేము చూపించరు. దుస్వభావ రాశి అందున danasu ధర్మరాశి, కాలపురుషుడికి తొమ్మిదో రాశి. మరి ధర్మరాశి అన్నప్పుడు దైవికమైన బలం ఎక్కువ ఉంటుంది. పితృరాశి, తండ్రి యొక్క బలం అధికంగా ఉంటుంది, తండ్రి యొక్క ప్రభావం ఈ జాతకులపైన అధికంగా ఉంటుంది. పితృదోషం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి యొక్క బలంతోనే, అంటే ఆలయము అంటే తొమ్మిదో స్థానము, గురువు అంటే తొమ్మిదో స్థానము, తండ్రి అంటే తొమ్మిదో స్థానము, గురువు గురు సమానులు అంతా కూడా తొమ్మిదో స్థానము. కాబట్టి గురుబలం ఎక్కడ ఉంటే అక్కడ ఆలయం కట్టబడుతుంది. అది ఏ మతానికి సంబంధించినటువంటి ఆరాధన మందిరమైనా కానీ గురుబలం ఉన్న చోటనే మందిరం కట్ నిర్మించబడుతుంది. పూజా స్టోర్, యోగా సెంటర్ లాంటివి కూడా అక్కడే నిర్మించబడతాయి గురువు యొక్క ప్రభావంతో. కాబట్టి అందుకే దీన్ని ధర్మరాశి అన్నారు. ప్రపంచంలో ఉన్న అన్ని ఆరాధన మందిరాలను కూడా గురుగ్రహ ప్రభావం ఉన్న చోటనే వెలుస్తాయి. కాబట్టి ఇది నైసర్గికంగా కాలపురుషుడికి తొమ్మిదో రాశి, పితృరాశి. కాబట్టి దీనికి మళ్ళీ పితృస్థానము సింహరాశి అవుతుంది. సింహరాశికి అధిపతి రవి, రవి తండ్రి కారకుడు. కాబట్టి వీళ్ళు తండ్రి అడుగుజాడల్లో ఎంత ఎక్కువగా వెళితే ఈ రాశి వాళ్ళు లేదా ఈ లగ్నం వాళ్ళు అంత గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. తండ్రిని ఆదర్శంగా తీసుకోండి చాలు. ఈ రాశి వాళ్ళు ఎక్కువ మందికి తండ్రి ఆదర్శం అవుతాడు. మరి తండ్రి ఆదర్శం కాకపోతే వాళ్ళ జాతకంలో అత్యంత దుర్యోగం ఉన్నట్టు లెక్క. ఎక్కువ మందికి అలాగే ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా ఆలయ సందర్శనలు, తొమ్మిదవ స్థానం అంటే ఆలయం అని చెప్పాను కాబట్టి ఎక్కువ ఆలయ సందర్శన వల్ల ఎక్కువగా వీళ్ళకు ప్రయోజనాలు జరుగుతుంటాయి. ఇది దశాభుక్తులకు ఇతరత్ర జీవితం సంబంధం లేదు. వీళ్ళు తరచూ ఆలయ సందర్శన చేయడము, ఆలయ సేవ చేసుకోవడము సింపుల్ సీక్రెట్, సక్సెస్ అయిపోతారు. కాబట్టి danasu అంటే ఒక గుర్రము, దానిపైన సగం మనిషి, ఆ మనిషి బాణం ఎత్తుకుంటాడు. అది నాలుగు కాళ్ళ గుర్రము, రెండు చేతులతో బాణం ఎత్తుకుంటేది danassu rasi. మహర్షులు జూమ్ చేసి చూస్తే ఆకాశంలో ఇలాంటి సింబల్ కనిపించింది. అంటే ఒక టార్గెట్, ఒక పరిశోధన, ఒక రీసెర్చ్ అనేది danassu rasi లేదా ధనుర్లగ్నం. కాబట్టి క్లుప్తంగా చాలా చక్కటైన విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉందో ఈ రాశి వాళ్ళకు చూద్దాం. ఈ రాశి వాళ్ళకు రాశ్యాధిపతి అయినటువంటి గురువు జూన్ వరకు జూన్ ముప్పై వరకు సప్తమ స్థానంలో రాశిని చూడడం చాలా మంచిది. మూడవ స్థానంలో ఉన్నటువంటి రాహుని చూడడం చాలా మంచిది. అదేవిధంగా లాభస్థానమైనటువంటి తులారాశిని చూడడం మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళకు గురుబలం పుష్కలంగా ఉంది. మీకు ముఖ్యమైనవి, అతి ముఖ్యమైనవి, జటిలమైన పనులన్నీ అప్పటిలోగా జరిగిపోతాయి. మీ వంతు మీరు కూడా దానికి తగిన ప్రయత్నాలు చేసుకోవాలి. అదేవిధంగా మూడింటి రాహువు చక్కగా ఉన్నాడు. తొమ్మిదో ఇంట్లో కేతువు పర్వాలేదు. మూడో ఇంటి రాహు మాత్రం సూపర్. తర్వాత జూన్ ముప్పై తర్వాత గురువు కర్కాటకంలోకి వస్తాడు. ఆయన అష్టమంలో ఉచ్చస్థితి పొంది నాలుగవ ఇంటి నుండి అర్ధాష్టమ శనిగా ఉన్నటువంటి శనేశ్వరుని చూసి అర్ధాష్టమ శని నియంత్రిస్తాడు. జూన్ ముప్పై వరకు ఒక బెనిఫిట్, జూన్ ముప్పై తర్వాత ఇంకో బెనిఫిట్, అర్ధాష్టమ శని నియంత్రించబడుతుంది. అర్ధాష్టమ ఎప్పుడు నియంత్రించబడుతుందో మీకు శత్రు రోగ రుణ బాధలు లాంటివన్నీ కూడా జటిలమైన విషయాలు కూడా అనుకూలంగా మారుతూ వస్తాయి. కాబట్టి గురుగ్రహము మీకు అనుకూలంగా ఉందనే చెప్పాలి. రాశ్యాధిపతి కాబట్టి తన రాశిని తను ఏ విధంగా మనం కాపాడగలము, తన రాశిని అభివృద్ధి చేయగలము, సహాయం చేయగలము అని ప్రయత్నిస్తూనే ఉంటాడు. మన అనుకున్న వాళ్ళు ఎక్కడున్నా సరే మనల్ని కాపాడడానికి చూస్తారు. కాబట్టి అష్టమంలో గురు వెళ్ళిపోయాడు, ఏదో జరిగిపోతుంది, ఏం లేదు. శుభగ్రహం ఎక్కడైనా శుభగ్రహమే. అష్టమ స్థానం కాబట్టి మీ పరిశోధనలు, మీకు ఆకస్మికంగా జరిగేటువంటి నష్టాలు, కష్టాలు, అనారోగ్యాలు, అవమానాలు అక్కడ ఉచ్చస్థితి గ్రహం ఉంది కాబట్టి వాటన్నిటిలోనూ మీకు ఇబ్బంది లేదు. స్థానం అష్టమమే కానీ రాశ్యాధిపతి ఆయన ఉచ్చస్థితి. అష్టమ స్థానం అంటే ఆకస్మిక కష్టాలు, నష్టాలు, అవమానాలు, అనారోగ్యాలు, మీ ఇంట్లో బాత్రూమ్, అదేవిధంగా హాస్పిటల్, ఐసీయూ, అంబులెన్స్ ఇవన్నీ వస్తాయి. అక్కడ ఆ స్థానంలో ఉచ్చస్థితి పట్టడం అంటే ఏమైంది, వాటన్నిటి నుంచి మీకు సమస్య లేదని అర్థం. రాశ్యాధిపతి కాబట్టి అటువంటి వల్ల నేనున్నాను, ఇక్కడ ఏమి జరగదు, ఏ నష్టాలు జరగవు, నేను చూసుకుంటా అంటాడు. అర్ధాష్టమంలో శనేశ్వరుడు నియంత్రించేస్తాడు. ఎంతోమంది చెప్పొచ్చు, కొంతమంది మహానుభావులు అష్టమంలో శని పడిపోయాడు, గురువు పడిపోయాడు, అర్ధాష్టమంలో శని ఉన్నారు, ఈ రాశి వాళ్ళకి ఇంకా అంతే గతి అంటారు. అవంతా ఏం లేవు, మీరు నమ్మద్దండి. ప్రశాంతంగా మీ పనులు చేసుకొని చూసుకోండి, అన్ని పనులు జరుగుతాయి. కాబట్టి మనకు ఏదైతే ఇబ్బందికరమైనటువంటి ఒక స్థానం ఉందో ఆ స్థానంలో మనల్ని కాపాడేటువంటి ఒక ఆఫీసర్ ఉంటాడో అప్పుడు ఏమవుతుంది, ఆ ఇబ్బందులు రాకుండా అతను సంపూర్ణంగా కాపాడతాడు. రాశ్యాధిపతి అక్కడ ఉన్నప్పుడు మీకు జరిగేది ఏం లేదు. ఈ danassu rasi వాళ్ళు ఎక్కువగా ఆలయాలు సందర్శిస్తూ ఉంటే చాలా చెప్పాను కదా, గురువు ఆలయానికి కారకుడు గురువు, ఆలయాలు సందర్శించండి. ఆలయాల్లో ఆయన బాత్రూమ్ ఎనిమిదో స్థానం బాత్రూమ్ అనే ప్లేస్లో ఉన్నాడు కదా, ఆలయాలకు floor cleaners, toilet cleaners, mop sticks, చీపుర్లు, యాసిడ్స్, ఫినాయిల్స్ లాంటివి ఇటువంటి ఎక్విప్మెంట్స్ తీసేవండి, సూపర్.
ఆలయ శుభ్రత, ఆలయానికి అభిషేకం చేయడానికి ఉపయోగపడండి. ఇంకేం కావాలి మీకు? ఆలయానికి ఉండిలో డబ్బులు ఏమని చెప్పలేదు, అర్చనలు చేయమని లేదు, అభిషేకాలు చేయమని లేదు, ఏం చేయమని లేదు. ఈ శుభ్రతకు పనిచేయండి. అక్కడ గురువు ఉన్నాడు. గురువు అంటే ఎలా ఉంటాడు? శుభ్రంగా ఉంటాడు. ఆయన అన్నీ తెలిసి పద్ధతిగా ఉంటాడు. ఆయన పోయి బాత్రూమ్ లేదంటే అష్టమ స్థానము, మన లెటిన్ బేషన్ అష్టమ స్థానం అంటే. కాబట్టి అక్కడ ఎంత శుభ్రంగా మీ ఇంట్లో మీ బాత్రూంలో ఎంత శుభ్రంగా పెట్టుకున్నా అంత పెట్టుకోండి. ఎనిమిదో స్థానంలో గురువు వస్తున్నాడు అంటే మీ బాత్రూంలోకి వస్తున్నాడని, మీ ఇంట్లో మీ బాత్రూంలోకి గురుగ్రహం వస్తున్నాడని అర్థం. ఆడ గురువు గ్రహ ప్రభావం వస్తుంది మీ రాశికి. శుభ్రంగా బాత్రూమ్ పెట్టుకోండి చక్కగా. ప్రతి నెల ఒకసారి ఏదైనా గురువారం రోజు ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి బాత్రూంలో కుంకుమ జల్లిపెట్టి మళ్ళీ తెల్లారితే బయటపడింది. ఇదేందయ్యా స్వామి బాత్రూంలో కొబ్బరికాయ కొట్టమంటున్నావు, ఏంది విచిత్రంగా దేవుడు చెప్పలేదంటే, కొబ్బరికాయని ఎక్కడైనా కొడతారు. కొబ్బరికాయని కొట్టని ప్రదేశం అంటూ లేదు. శ్మశానంలో శవం దగ్గర కొడతారు, సినిమా షూటింగ్ ఓపెనింగ్లో కొడతారు, ఒక కర్మాగారం ప్రారంభోత్సవంలో కొడతారు, దిష్టి తీసి నడు రోడ్లో కొడతారు. దిష్టి అంటే నెగిటివ్, వ్యతిరేకతను. మన దిష్టి తీయడానికి కొబ్బరికాయతో పీస్ తీసేసి కొడతారు. కొబ్బరికాయ అన్ని కార్యక్రమాల్లో అగ్రతాంబూలంలో ఉంటుంది. ఇప్పుడు మనం కొబ్బరి మన బాత్రూమ్ని మనం పవిత్రంగా చూసుకుంటున్నామని అర్థం. ఇక్కడ ఎనిమిదవ స్థానం జ్యోతిష్ శాస్త్రంలో ఈ బాత్రూమ్కి అద్భుతమైన స్థానం ఉంది. ఎనిమిదవ స్థానం, అక్కడికి మీకు గురువు వస్తున్నాడు. గురువు అంటే ఏమో సంపూర్ణ గ్రహం. కొబ్బరికాయ నైవేద్యం అంటున్నాను. మీకు ఇబ్బందికరంగా ఉంటే ఇవ్వద్దండి, లేదంటే ఒక కొబ్బరికాయ కూడా నైవేద్యం ఇవ్వండి. కాబట్టి కొబ్బరికాయ అనేది ఎక్కడైనా పవిత్రంగా మారుస్తుంది ఆ ప్రదేశాన్ని అర్థం. కాబట్టి ఇది చేసుకోవడం వల్ల ఈ రాశి వాళ్లకు మీ యొక్క అభివృద్ధి కోసం మీరు చేసిన ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతాయి. గ్రహాలు వ్యతిరేకంగా కనిపిస్తూ అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో గురువులు కూడా అర్ధాష్టమంలో శని ఉన్నాడు. ఇవన్నీ భూతద్దంలో పెట్టుకోవద్దండి. మళ్ళీ ఆ కొన్ని ఇంకో గ్రహం కంట్రోల్ చేస్తూ ఉంటుంది. శనేశ్వరుడు ఒక యంత్రమే, ఆయన ఉన్న నాలుగులో ఉన్నాడు. ఆయన్ని రిమోట్ కంట్రోల్ లాగా గురువు కంట్రోల్ చేస్తున్నాడు. మూడో ఇంట్లో రాహు సూపర్, పాపగ్రహం మూడో ఇంట్లో సూపర్. మీరు చేసే ప్రయత్నాలు షార్ట్ కట్ మెథడ్లో కంప్లీట్ చేస్తాడు. రాహు వచ్చి పర్ఫెక్ట్గా తీసుకెళ్ళడు. షార్ట్ కట్ మెథడ్, ఆన్సర్ నీకు కావాల్సింది అంతే. ఇంత పొడుగు ఆన్సర్ రాయాల్సిన అవసరం లేదు. దో ఈ నాలుగు వర్డ్స్ రాసి ఆన్సర్ వేసి నీకు వచ్చే మార్కులు నీకు వస్తాయంటాడు. షార్ట్ కట్ మెథడ్లో చూపి తీసుకెళ్తాడు చేసే ప్రయత్నాలన్నింటినీ. తొమ్మిదిలో కేతు ఉన్నాడు. తొమ్మిదిలో కేతు అంటే ఏమి? అది కూడా తొమ్మిదో స్థానం అంటే కూడా ధర్మస్థానమే. తొమ్మిదో స్థానాత్ భాగ్యాత్ భాగ్యభావము భవాద్భవ కాన్సెప్ట్లో సింహరాశి ధనుసు రాశికి భాగ్య భాగ్యస్థానం. కాబట్టి మిగిలినటువంటి ఈ భాగ్యాధిపతి ఈ పంచమాధిపతి వీళ్ళంతా కూడా అనుకూలంగానే మధ్య మధ్యలో గురుచూపులో ఉంటారు. అందున ముఖ్యంగా వీళ్లకు పితృ ఆరాధన, కులదేవత ఆరాధన ఈ రెండు కంపల్సరీ చేసుకోవాలి. ఈ సంవత్సరం గోచార ఫలితాలతో కాదు, జీవితాంతం కూడా వీళ్ళు. ఎందుకంటే పితృరాశి ఇది, తండ్రికి సంబంధించిన రాశి అని చెప్పాను కాబట్టి. కాబట్టి పితృ ఆరాధన, కులదేవత ఆరాధన. పంచమ స్థానం కాలపురుషుడు మొదటి స్థానం అవుతుంది. మొదటి స్థానమే పంచమ స్థానం అయింది కాబట్టి కులదేవత ఆరాధన కంపల్సరీ. కులదేవత ఆరాధన, పితృ ఆరాధన చేస్తామంటే ఈ రాశి వాళ్ళకి గోచార ఫలితాలు అవసరం లేదు, జాతకం కూడా అవసరం లేదు. చాలా బలం వాళ్ళకు ఎంటర్ అయిపోతుంది. అనుకూలతలు మరింత అనుకూలంగా మారుతాయి, ప్రతికూలతలన్నీ నిర్మూలించబడతాయి. కాబట్టి danassu rasi వాళ్ళు కులదేవత ఆరాధన చేసుకోవాలంటే మా కులదేవత తెలియదు అనుకుంటే సంగాలీకరణ అనేది మన దగ్గర ఉంది. ఈ సంగాలీకరణ తెప్పించుకుని మీరు చక్కగా ఆరాధించుకోవచ్చు. మన వాళ్ళకి ఫోన్ చేసి ఇస్తారు. తెలిసిందంటే ఆరాధించుకోండి, కులదేవత తెలిస్తే ఆరాధించుకోండి, అవసరం లేదు సంగాలీకరణ. తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నది. పితృ ఆరాధన అంటే తండ్రి ఉన్న వాళ్ళు చేయకూడదు. తండ్రి ఉన్న వాళ్ళు అమావాస్య రోజు అన్నదానం చేయొచ్చు. తండ్రి ఉన్న వాళ్ళు వాళ్ళ తండ్రి పితృ ఆరాధనలు పురోహితులను అడిగితే వాళ్ళు చెప్పి చక్కగా చేయిస్తారు, అమావాస్య రోజు చేస్తారు. ఈ రెండే వీళ్ళ సీక్రెట్ పాయింట్ లైఫ్ టైం.